హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. టచ్లో ఉన్న విశ్లేషణాత్మక సంఘం System.GURU.Markets. మేము కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిస్తాము. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను నిశితంగా పరిగణించవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Smith Douglas Homes Corp, ticker SDHC. ఈ సమీక్ష ఏప్రిల్ 12, 2025 నాటి సమాచారాన్ని ఉపయోగించి చేయబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets corporation Smith Douglas Homes Corp ఉపవర్గానికి చెందినది. అకామడేషన్ 50 కంపెనీలు అంచనాలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. మేము వీడియో చివరిలో తీసుకున్న నిర్ణయాలను చూస్తాము. కంపెనీ ఫలితం 10 పాయింట్లలో 7.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1.9 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం మార్కెట్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మేము చూస్తాము. కంపెనీకి 7.5 స్కోరుకు వ్యతిరేకంగా స్మిత్ డగ్లస్ హోమ్స్. కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం స్మిత్ డగ్లస్ హోమ్స్ మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలలకు పైగా ప్రమోషన్లను చూస్తున్నాము. స్మిత్ డగ్లస్ హోమ్స్ -34.7% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా -10.4%. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. Company market capitalization Smith Douglas Homes Corp $0.17 billion. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $307 బిలియన్లు. Smith Douglas Homes Corp 0.055% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతి చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 7 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. $83 బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో స్మిత్ డగ్లస్ హోమ్స్ 0.088% వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్ల పోలిక తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Smith Douglas Homes Corp stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 0.055%. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 0.088%. ఇది మార్కెట్ విలువ వాటా కంటే 60% ఎక్కువ.
మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది 1 పాయింట్. సంస్థ యొక్క రుణ బాధ్యతలు 0006 బిలియన్లు. మూలధనంలో బుక్ క్యాపిటలైజేషన్ రుణం 8.6%. కంపెనీ అప్పులపై ఫలితం చాలా బాగుంది 2 పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర నుండి లాభాల బ్యాలెన్స్ 10.5. ఉపవర్గం యొక్క సగటు 21.9 మరియు ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే 52% తక్కువ. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే దాని లాభాలకు మార్కెట్ ధర యొక్క సూచికల అంచనా చాలా మంచిది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $16 మిలియన్లు. రాబోయే 12 నెలల్లో భవిష్యత్తు ఆదాయాలు $15 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత సంఖ్య కంటే 4.9% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా సహించదగినది 0 పాయింట్లు. రాబడి బ్యాలెన్స్కు కంపెనీ విలువ 0.2. ఉపవర్గం 2లో సగటు ఇది ఉపవర్గం కంటే 90% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు కంపెనీ మార్కెట్ ధర అంచనా మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $980 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా $930 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే 5% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్ రాబడి సూచిక యొక్క అంచనా సహించదగినది 0 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 1.7%, ఉపవర్గంలో సగటు 9.3%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 7.6%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా సహించదగినది 0 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా 0.084%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 53% ఎక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ మార్కెట్ ధరలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Smith Douglas Homes Corp కాకుండా తక్కువ అంచనా వైపు. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ క్యాపిటల్ మొత్తం $365 వేలు. మరియు ఉపవర్గానికి ఇది $556,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 34.4%.
ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది 0.5 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం 34.6 వేల డాలర్లు. 25.4 వేల డాలర్ల ఉపవర్గానికి సగటున. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 36%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం అంచనా మంచి 0.5 పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి అమ్మకాల వాటా 2,111 వేల డాలర్లు. ఉపవర్గంలో 274 వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 670%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి అమ్మకాల అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీ సగటు 3.9%తో పోలిస్తే షేర్లు 6.7% తక్కువగా ఉన్నాయి. ఇది షార్ట్ స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 42% స్థాయిని చూపుతుంది. Smith Douglas Homes Corp. ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 41%. సంభావ్యంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ షేర్ల మాదిరిగానే విలువను కలిగి ఉంటాయి. Smith Douglas Homes కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు $18.74. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $20.39. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 9%. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. సెక్యూరిటీల అంచనా ఫలితాల ఆధారంగా Smith Douglas Homes సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రతి షేరుకు $18.75 వద్ద కొనుగోలు ఆర్డర్ తెరవండి. కంపెనీ సాపేక్షంగా అధిక రేటింగ్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. సంస్థ అంచనా విధానం ఆధారంగా అంచనా వేయబడింది. అకీమ్ ఇండెక్స్ టేక్ ప్రాఫిట్ 21.42 వద్ద సెట్ చేయబడింది.
స్టాప్ లాస్ 16.08 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో మే 12, 2025న ట్రేడింగ్ ముగిసే సమయానికి ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ELME on balance విక్రయ లావాదేవీగా ఉంటుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్. మరొక ఆర్డర్ ప్రస్తుత ధర వద్ద నిర్ణయించబడింది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు. GURU.Markets. మీరందరూ నిజంగా ఉత్తమ ప్రేక్షకులు.